Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి మొన్న సండే రోజు తీసిన వ్లాగ్. మా బావ అయితే మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయారు. సో నన్నే మార్కెట్కి వెళ్ళమన్నాడు. అందుకోసమే పిల్లల్ని తీసుకుని అయితే ఈ రోజు కూరగాయల మార్కెట్కి వెళ్తున్నాను. మేము తొందరలోనే లీవ్కి వెళ్దామని చెప్పి అనుకుంటున్నాము. కొన్ని కొన్ని తీసుకురా, ఎక్కువ కూడా తీసుకురాకు అని చెప్పారనమాట. సో మా పక్కన తెలుగు సిస్టర్ ఉంటే సో తను నేనైతే పిల్లల్ని తీసుకొని కూరగాయల మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఇక పిల్లలతో వెళ్తున్నాము. రచ్చ రచ్చ ఉంటుందో ఎలా ఉంటుందో, వీళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో ఏమో అని చెప్పి నిజంగా మాకు భయం వేస్తుంది. ఇక we rickshaw అంటారు కదా, సో దాన్ని అయితే పిలిపించుకున్నాము. బబీనాలో ఎలాగంటే మేము బయటికి వెళ్ళాలనుకుంటే ఆటో అతనికి ఫోన్ చేస్తే వస్తారు. పర్మిషన్ అయితే ఏం తీసుకోవాల్సిన పని లేదు. అంటే ఆడవాళ్ళకైతే అలో చేస్తారనమాట బయటికి వెళ్ళడానికి. సో అందుకే ఇక మేము ఎప్పుడు బయటికి వెళ్ళాలనుకున్నా సరే ఈ అన్నయ్యనైతే ఫోన్ చేస్తే వస్తారు. సో మమ్మల్ని తీసుకువెళ్తారు అండ్ తీసుకువస్తారు. తీసుకువెళ్ళి తీసుకొచ్చినందుకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ తీసుకుంటారనమాట. సో కలకలా లాడిపోతుంది అసలు పా సారీ ఈ మార్కెట్ అయితే. కూరగాయలు చాలా ఉన్నాయి, ఎండ కూడా తక్కువగానే ఉంది. సో ఇవి వచ్చేసి కరక్కాయలు అంటారట, వీటిని చెర్రీస్ అని కూడా అంటారంట. వీటిని పండబెట్టితే మనకి చెర్రీస్ అవుతాయంట, నాకు కూడా తెలీదు. సో వీటిని పప్పులో వేసుకొని వండితే టేస్ట్ బాగుంటుంది అని చెప్పి అంటే ఫస్ట్ టైం చూస్తున్నాను అసలు, నాకు తెలియనే తెలీదు. సరే ఒక ట్వంటీ రూపీస్ అయితే తీసుకుందాము అని చెప్పి ఇక్కడ తీసుకుంటున్నాను. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పచ్చి చింతకాయలు పప్పులో వేసుకొని వండుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వచ్చింది. ఇంకా ఏమేమి కూరగాయలు తీసుకోవాలి ఏంటి అని చెప్పి చూస్తున్నాను. ఫస్ట్ అయితే ఇవి అన్నీ ఒకరి దగ్గర తీసుకున్నా కూడా బాగుండదు కదా, సో అవి కొన్ని అవి కొన్ని అందరి దగ్గర వీలైనంత వరకు తీసుకోవాలి అని చెప్పి ఇక్కడైతే ఈమె దగ్గర కీరా ఉన్ను ఈ కరక్కాయలు అయితే తీసుకుంటున్నా. మీలో ఎంతమందికి ఈ కరక్కాయలు తెలుసు తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూడడం. మన సైడ్ కూడా అమ్ముతారంట, నాకు అస్సలు తెలియదు. దసరా పండగకి అయితే వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాను, కానీ వెళ్ళడం అస్సలు కుదరలేదు. లాస్ట్ మినిట్ వరకు కూడా వెళ్తే బాగుండు వెళ్తే బాగుండు అనే ఆశతోటే ఉన్నాను. కానీ దీపావళికైనా సరే ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాము. మేము వచ్చి జస్ట్ టూ మంత్సే అవుతుంది, టూ మంత్సా త్రీ మంత్స్ అవుతుంది అంతే. ఇప్పుడే మాకు ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అని అనిపిస్తుంది. అదే పంజాబ్లో ఉన్నప్పుడు four months five months six months వరకు కూడా ఉన్నా మాకు ఇంటి మీద ధ్యాసే వచ్చేది కాదు. ఎందుకు అనంటే పంజాబ్లో ప్రతి ఒక్కరూ మనకు తెలుగు వాళ్ళు ఉండేది, అటు ఇటు తిరిగే వాళ్ళము, జాలీగా ఉండేది. సో ఇక్కడ ఎవరు లేరా అంటే నాకు అక్కడున్నంత హ్యాపీనెస్ అక్కడున్నంత కంఫర్ట్నెస్ అయితే నాకు ఈ బబీనాలో అస్సలు అనిపించలేదు. అంటే ఎవ్వరు మాట్లాడడానికి లేరు, తెలుగు వాళ్ళు ఉన్నారు కానీ కొంచెం దూరం వాళ్ళ ఇల్లు. సో అదే పంజాబ్లోనైతే మా కింద తెలుగక్క వాళ్ళు ఉండేది అండ్ మా ఫ్రెండ్స్ సర్కిల్ కానీ అక్కడ బాగుండేది, నాకు నచ్చేది. ఇక్కడ కనీసం షాపులు కూడా లేదు ఎటైనా వెళ్దామంటే. అందుకే నాకు చాలా లోన్లీనెస్ ఎక్కువైపోయి ఇంటికి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అని అనిపిస్తుంది. సో మా బావ వచ్చిన తర్వాత ఇంటికి వెళ్దాము అని అనుకున్నాము. సో ఇంటికి కూడా వెళ్తున్నాము, చెప్తాను. ఇక నేనైతే మార్కెట్కి వెళ్ళి తొందరగానే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత గోంగూర పచ్చడి అయితే చేద్దామని చెప్పి తెలుగు సిస్టర్ ఉంది, సో వాళ్ళ ఇంటి దగ్గరనైతే గోంగూర తీసుకొచ్చాను. గోంగూర ఎందుకు అని అనుకుంటున్నారా? ఎస్, మేము ఇంటికి వెళ్తున్నాము. సో అందుకోసమే ప్యాకింగ్, గోంగూర పచ్చడి ఇవన్నీ చేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పి ఇక్కడైతే నేను ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇంకా మా బావ డ్యూటీ నుంచి రాలేదు, తను వచ్చేలోపు నేను అన్ని పనులైతే చేసుకోవాలి. వ్లాగ్ సరిగా షూట్ చేయలేదు నేను, ఎందుకంటే కరెంటు పోయిందనమాట. సరిగ్గా నేను గోంగూర చట్నీ చేద్దాము అని అనుకునేసరికి కరెంటు పోయి మేము ఇంటికి వెళ్ళేంత వరకు కూడా కరెంటు రాలేదనమాట. చాలా కోపం వచ్చింది నాకు, ఎంత బాగా లా వ్లాగ్ షూట్ చేయాలి అని అనుకున్నాను, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇంకా సామాన్లన్నీ సెట్ చేయడం, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం ఇవన్నీ చాలా పనులు ఉండేసరికి నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేకపోయాను. ఇక ఇక్కడైతే కరెంట్ వస్తుందేమో చూద్దాం చూద్దాం అని చెప్పి కాసేపు టీ అయినా తాగుదాం, ఈ లోపైనా కరెంట్ వస్తుందేమో అని చెప్పి నా కోసం అయితే టీ పెట్టుకున్నాను. ఎంతసేపు అయినా సరే కరెంట్ అస్సలు రాలేదు. ఈరోజు ప్యాకింగ్ మొత్తం అయిపోతే మార్నింగే మేము అంటే నైట్ లెవెన్కి అట్లా ట్రైన్ ఉందంట, సో వెళ్ళాలి అని చెప్పి మా బావ అన్నాడు. నేను వచ్చిన తర్వాత లగేజ్ అనేది ప్యాక్ చేస్తాను, మిగిలింది ఏమైనా ఉంటే అని చెప్పి అంటే ఇక్కడైతే నేను ఆల్మోస్ట్ అన్నీ క్లోజ్ చేయడానికి చూస్తున్నాను. అన్నీ సర్ది ప్యాక్ చేసి అక్కడ పెట్టేశాను. సో ఇక మా బావ వచ్చిన తర్వాత ఏమేమి ఐటమ్స్ తీసుకోవాలి, బ్యాగ్లలో ఎలా సర్దాలి అని చెప్పి సర్దుతాడనమాట. ఎందుకంటే నేను ఎంత అరేంజ్ చేసినా సరే మనకు అసలు చేయడం రాదు, వాళ్ళైతేనే అన్నీ మంచిగా సర్దుతారు. నేనైతే తనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టానన్నమాట. సో ఎలా సెట్ చేస్తావో సెట్ చేయని చెప్పి ఇక్కడ నా శారీస్ అయితే ఏమీ వద్దు అని చెప్పి అంటే మళ్ళీ తీసేస్తున్నాను. ఇక మా పిల్లల బట్టలు అవి ఇవి చూస్తున్నాడు అనమాట, ఎవి పెడితే బాగుంటుంది, ఉండేది ట్వంటీ డేసే కదా అని చెప్పి ఇక్కడ ఆలోచిస్తూ బట్టలు అయితే సెట్ చేస్తున్నారు. సో వ్లాగ్ అయితే జర్నీ వ్లాగ్ చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దు. కానీ నేను ఈ కరెంట్ లేకపోవడం ద్వారా జర్నీ ముందు వ్లాగ్ అయితే సరిగా అస్సలు పోస్ట్ చేయలేకపోయాను. జస్ట్ మీకు ఇది ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ టూ డేస్లో జర్నీ వ్లాగ్ అనేది ఖచ్చితంగా వస్తాయి. ఇక్కడ నుంచి నేను ఇంటి దగ్గర ఉండే వ్లాగ్ అయితే కంటిన్యూషన్గా వస్తుంది, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియో.